మన దేశంలో నీతి నిజాయితీ గల నాయకులు లేరేమో కాని నిబద్ధత నిజాయితీ గల అధికారులకు మాత్రం కొదవలేదు. నీతి నిజాయితీ అనే పేరుకు ఇంకో రూపమే ఈ ఐఏఎస్ అధికారి యు సగాయం. ఇరవై మూడేళ్ల సర్వీసులో ఇరవై నాలుగు సార్లు ట్రాన్స్ఫర్ అయ్యాడు ఈ ప్రజాసేవకుడు. నలభై ఎనిమిది గంటల్లోనే రెండుసార్లు ట్రాన్స్ఫర్ చేయబడ్డాడు అంటే అర్థం చేసుకోండి. ఆయన పేరు వినబడితే చాలు రాజకీయ నాయకుల ప్యాంట్లు తడిచేవి. అందుకే ఆయన ఎక్కడకు వెళ్లినా తన నిజాయితీతో ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. ఎవ్వరి ఆదేశాలు పట్టించుకునేవాడు కాదు. ఏ ఒక్కసారి కూడా రాజకీయ నాయకుల తొత్తుగా పనిచేయలేదు. లంచం తవిర్తూ నెంజం నమర్తు అంటే లంచాలు తిరస్కరించండి, తల పైకెత్తి గర్వంగా బ్రతకండి అని సగాయం తన ఆఫీసులో బోర్డు తయారు చేసి వేలాడదీశాడు. ఓ రోజు ఓ వ్యక్తి బైకుపై ఫోను మాట్లాడుతూ వెళ్తున్నాడు. అతన్ని చూసిన సగాయం వెంటనే ఆ వ్యక్తిని రోడ్డుపై ఆపేసి, నువ్వు చేసింది ట్రాఫిక్ రూల్స్ కి విరుద్ధం, అది నేరం, దానికోసం నువ్వు శిక్ష అనుభవించాల్సిందే అంటూ స్పాట్లోనే శిక్ష విధించాడు సగాయం. ఆ శిక్షేంటో తెలుసా? ఇరవై నాలుగు గంటల్లో పది మొక్కలు నాటాలి అని. సగాయం మాటలు విన్న ఆ వ్యక్తి షాకైపోయాడు. సగాయం ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించి ప్రభుత్వ బడిలోనే చదువుకొని ఈ స్థాయికి వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నై సమీపంలోని పెప్సీకోలా బాటిలింగ్ ప్లాంటులో చాలా బాటిల్లో ధూళి కనిపించడంతో ఎవ్వరు చెప్పినా వినకుండా, ఎలాంటి పైరవీలకు తావివ్వకుండా ఆ ప్లాంట్ని సీల్ చేసేశాడు. కేవలం ధూళి కడిగేస్తే పోతుంది, దానికెందుకు సీల్ వేయటం అని డౌట్ రావచ్చు. అందుకే సగాయం ఇలా చెబుతాడు, చట్టంపై అధికారం మరియు జ్ఞానం ఉన్న నిజాయితీపరుడు ఏదైనా చేయగలడు. అది నిజమే కదా? ఐఏఎస్ అధికారి సగాయం నిజాయితీకి గుర్తించిన ఎన్నికల సంఘం అతని కెరీర్ రికార్డును గమనించి రెండు వేల పదకొండులో మదురై కలెక్టర్గా పోస్ట్ చేసింది. అయితే మదురైలో అక్రమంగా గ్రానైట్ తవ్వకాల వల్ల ఒకటిన్నర కిలోమీటర్ల పర్వతం తుడిచిపెట్టుకుపోయింది. అది తన దృష్టికి రాగానే ఆయన పదమూడు పేజీల నివేదికను క్లుప్తంగా తయారు చేసి దీని ద్వారా రాష్ట్రానికి మదురైలోని అక్రమ క్వారీల ద్వారా ఏటా పదహారు వేల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని పక్కా ఆధారాలతో ప్రభుత్వానికి సమర్పించారు. ఆ దెబ్బతో గ్రానైట్ మాఫియాను బయటకు లాగాడు సగాయం. ఆ గ్రానైట్ కుంభకోణంలో పీఆర్పీ ఎక్స్పోర్ట్ యజమాని, రాజకీయ సంబంధాలున్న బిలియనీర్ పీఆర్ పళనిస్వామిని అరెస్ట్ చేసి అతని కంపెనీకి సీలు వేశారు. కేంద్ర రసాయనాల శాఖ మాజీ మంత్రి ఎంకే అళగిరి కుమారుడు దురై దయానిధికి చెందిన ఒలింపిక్స్ గ్రానైట్స్ కూడా అక్రమ క్వారీకి పాల్పడినట్టు ఆరోపణలు వచ్చాయి. ఎనభై నాలుగు ప్రైవేటు క్వారీలు లైసెన్సు షరతులను ఉల్లంఘించి అక్రమ మైనింగులో పాలు పంచుకున్నాయని రిపోర్టు తయారు చేసి కోర్టు ముందు పెట్టాడు సగాయం. రెండు వేల పదిహేను సెప్టెంబర్లో క్వారీ నిర్వాహకులు నరబలి ఇచ్చిన వ్యక్తుల మృతదేహాలను వెలికి తీయాలని కోర్టు పోలీసులకు ఆర్డర్ వేస్తే పోలీసులు ఆ పని చేయడానికి వణికిపోయారు. కాని ఆ సమయంలో సాక్ష్యాలను సేకరించడానికి రాత్రంతా ఆ శ్మశాన వాటికలోనే ఉండి మృతదేహాలను బయటకు తీయాలని నిర్ణయించుకున్నాడు సగాయం.
ఆ క్షణంలో తీసిన ఫోటోనే ఇప్పుడు మీరు చూస్తోంది. అలా ఆ గ్రానైట్ స్కామ్ ను ఛేదించి హీరో అయ్యారు సగాయం. అక్కడి నుండి తర్వాత చెన్నైలోని సైన్స్ సిటీ వైస్ చైర్మన్ గా బదిలీ చేయబడ్డారు. ఆయన ఎక్కడికెళ్లినా నీతి నిజాయితీ వల్ల విపరీతమైన ప్రజాదరణ పొందేవాడు. ప్రజలకు తను ఎంత చేయగలడో అంతా చేసేవాడు. తన ముప్పై ఏళ్ల కెరీర్లో ఇరవై ఐదు సార్లు బదిలీ చేయబడ్డాడు. ఓ ట్రాన్స్ఫర్కు ఐదు వేల మందికి పైగా గ్రామస్తులు నిరసన వ్యక్తం చేసి ఆయన కోసం కన్నీరు పెట్టుకున్నారంటే ఆయనంటే జనాలకు ఎంత అభిమానం ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. మరి సగాయం స్టోరీపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.